ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
వ్యాప్తంగా ఒక అరాచకత్వం రాజ్యం ఏలుతున్న విషయం 5 సంవత్సరాలుగా మనం చూస్తున్నాం. మరీ ప్రత్యేకంగా ధర్మవరం నియోజకవర్గంలో ఒక రాక్షస పాలన 5 సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. ప్రజలకు రక్షణ లేదు, ప్రజల భూములకు రక్షణ లేదు, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు, రైతులకు సాగునీరు లేదు, ప్రజలకు తాగడానికి చివరికి మంచినీరు కూడా లేదు. అభివృద్ధి మీద కానీ సంక్షేమం మీద ఏమాత్రం దృష్టి పెట్టకుండా కేవలం దోచుకోవడం, కబ్జాలకు పాల్పడుతూ ప్రతి విషయంలో కూడా కమిషన్ల పర్వం కొనసాగిస్తూ ఇవాళ ఎంతో పేరు ప్రఖ్యాతులుగాంచిన, ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతిగాంచిన ధర్మవరంని 5 సంవత్సరాలుగా ఒక అధర్మవరంగా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉంటున్న కేటురెడ్డి వెంకటరామరెడ్డి మార్చారు. ప్రజలు ఇవాళ మార్పు కోరుకుంటున్నారు, అభివృద్ధి కోరుకుంటున్నారు, వాళ్ళకు నియోజకవర్గంలో శాంతిని కోరుకుంటున్నారు. వాళ్ళ ముఖ్యంగా చేనేతలు వారి వ్యాపారం చేసుకోవడానికి ఒక సానుకూల వాతావరణాన్ని, వారి ఉత్పత్తుల్ని దేశవ్యాప్తంగా ఎంతో ప్రఖ్యాతిగాంచిన వాళ్ళ ఉత్పత్తులను దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మార్కెటింగ్ అవకాశాలు కోరుకుంటున్నారు. యువత పారిశ్రామికీకరణ, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, చదువుకున్న యువత ఎక్కడికో వలసపోయే పరిస్థితి, దారుణ పరిస్థితులు ధర్మవరంలో నెలకొని ఉన్నాయి, కోరుకుంటున్నారు. ఇవాళ ప్రతిరోజు గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో పోవడం, అభివృద్ధి మీద దృష్టి పెట్టకుండా కేవలం సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటూ ఆ పర్యటన సందర్భంగా ఎక్కడ ఏ ఖాళీ స్థలాలు ఉన్నాయి, ఎక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఎక్కడ ప్రైవేటు వ్యక్తుల భూములు ఉన్నాయి వాటిని చూసుకోవడం, తర్వాత కబ్జాలకు పాల్పడడం. ఈ కబ్జాల పర్వం ఎంతగా కొనసాగుతుందంటే మిగతా చోట్లంతా భూములు కబ్జాలు చేసుకుంటా ఉంటే, ఇసుకను దోచుకుంటా, మిగతా ఆర్థిక వనరులను దోచుకుంటుంటే ఇక్కడ ధర్మవరంలో పంచభూతాల్ని కూడా దోచుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. చివరికి ఒక చెరువును కూడా కబ్జా చేసుకొని అక్కడ ఒక విలాసవంతమైన భవనాన్ని నిర్మించుకొని తన విలాసవంతమైన జీవితం గడపడం కోసం ఆ చెరువు నుంచి రైతులకు నీరు అందకుండా, సాగునీరు అందకుండా రైతుల పట్ల కూడా ఒక నిర్దయగా ప్రవర్తిస్తున్నాడు అక్కడ ఎమ్మెల్యేగా ఉంటున్న వ్యక్తి. ప్రజలు ఇవాళ అభివృద్ధి కాంక్షిస్తున్నారు. ఒక బలహీన వర్గం నుంచి వచ్చిన వ్యక్తిని, ఒక దిగువ మధ్యతరగతి కుటుంబం నుంచి వ్యక్తిని, కష్టాలు పడి ఇక్కడ దాకా వచ్చిన వ్యక్తిని, ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా 30 సంవత్సరాలుగా నేను పనిచేస్తున్నా, సమాజ సేవలో నిమగ్నమై ఉన్నాను. అటువంటి నాకు ఇవాళ అవకాశం ఇచ్చిన మోడీ గారికి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఇంకోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఎంత ఏ విధంగా కులం మీద, మతం మీద ఇంకా బతకంగా ఒక నాయకుడు అన్న తర్వాత చేసిన పనులు చెప్పుకుంటూ బతకాలి.
ఈ రోజు నేను సగర్వంగా చెప్తాను, ఏడే మందులు వెయ్యేళ్ళు బతకడు. ధర్మవరంలో జరిగిన ప్రతి అభివృద్ధిలోనూ కూడా అది కేతిరెడ్డి అయ్యే ఉండాలి అని చెప్పేసి నాకు ఎన్ఎస్ఏడి దగ్గర పోతే కుడి సైడ్ చూస్తే కట్టిన వేలాది ఇల్లు ఎవడు కట్టాడయ్యా ఇల్లు అంటే అది కేతిరెడ్డి కట్టాడనే ఒక నమ్మకం. పుట్టపర్తి పోతే కుడివైపు ఎడమవైపు ఎవడు కట్టాడయ్యా ఇల్లు అంటే అది కేతిరెడ్డి కట్టించినాడనే కథ. మన తాగే నీళ్లు ఎవడు తెచ్చాడు అంటే అది కేతిరెడ్డి తెచ్చాడు అని చెప్పేసి, వెళ్ళే ఫ్లైఓవర్లు ఎవరు తెచ్చారంటే కేతిరెడ్డి, తెచ్చిన హాస్పిటల్స్ ఎవరు తెచ్చారంటే అది కేతిరెడ్డి, కట్టించిన స్కూల్ అంటే ఎవరు కేతిరెడ్డి, గుడి కట్టించిన, బడి కట్టించిన, ఏది కట్టించినా అది కేతిరెడ్డి కట్టించినాడు అనేది కదా. నాకు స్వార్థం, ఎవడే బతికేది మందేం ఉండదు. కానీ నేను ఉన్నా లేకున్నా కానీ భావితరాలు మీ మనవడు వాళ్ళ మనవడు ఉన్నంత కాలం, ఈ భూమి ఉన్నంత కాలం ఉండాల్సింది ధర్మవరంలో అది ఒక కేతిరెడ్డి ఉండాలి అని చెప్పేసి నాకు.